గౌరవ అడిగిన ఒలిపిక్స్ టూ థౌజండ్ థర్టీ సిక్స్ కోసం రాష్ట్రం ఎలాంటి కార్యక్రమాలు లేదా ప్రయత్నాలు ప్రారంభించిందా సమాధానం ఒలింపిక్స్ టూ థౌసండ్ థర్టీ సిక్స్ పై రాష్ట్ర స్థాయిలో పరిశీలనలు మరియు జడ్జిలు జరుగుతున్నాయి రెండవ ప్రశ్న ప్రారంభించి ఉంటే వాటి కోసం ఎంత నిధులు కేటాయించబడింది సమాధానం కార్యక్రమ అవసరాలను అనుసరించి నిధులు కేటాయింపు పరిశీలనలో ఉంది గౌరవ ఎమ్మెల్యే తేజ నరసింహ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ కి అనుమతిస్తున్నాను నమస్తే అధ్యక్ష ముందుగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు అధ్యక్ష రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసింది సంతోషం అధ్యక్ష కానీ మన దేశ జనాభా ఎంత నూట నలభై కోట్లు కానీ జవలింత్రో విసిరడం కన్నా ఒకరి మీద ఒకరు గుర్తు చల్లుకోవడంలో ఎక్కువ ఎక్స్పర్ట్స్ అందుకే అధ్యక్ష నా సలహా ఏంటంటే ఒలింపిక్స్ కమిటీకి ఒక లెటర్ రాయండి మన లోకల్ గేమ్స్ అయినా కోతి కొమ్మచ్చి గోలీలాట గిల్లి దండాన్ని ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టండి కనీసం దాంట్లో అయినా మనకి గోల్డ్ మెడల్ గ్యారంటీ వస్తుంది లేకపోతే మళ్ళీ అక్కడికి వెళ్ళి సెల్ఫీ దిగి వెళ్ళకి రావాల్సిందేనా అధ్యక్ష చేస్తుంది అధ్యక్ష ఆరు బయట కూర్చోని చుక్క పడుతుందా అధ్యక్ష దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను మంత్రి గారి సమాధానం అధ్యక్ష గౌరవ సభ్యుల ఐడియా అద్భుతంగా ఉంది మనం మెడల్ తాలి చూస్తుంటే నాకు అప్పుడప్పుడు బాధగా ఉంటుంది ఆయన గిల్లీ దండా అధ్యక్ష నేను ఇంకోటి యాడ్ చేస్తాను అధ్యక్ష ఒలింపిక్స్ లో మ్యూజిక్ స్టైల్స్ కానీ వరలు దూకడం కానీ పెడితే ఆ విభాగాల్లో అన్ని మెడల్స్ మన నాయకులవే అధ్యక్ష కుర్చీ కోసం మన పరిగెడుతున్నంత స్పీడ్ గా హుస్సేన్ బోర్డు కూడా పరిగెత్తునాడు అధ్యక్ష జోక్స్ పక్కన పెడితే మా ప్రభుత్వం ప్రజలతో ఆడుకునే ప్రభుత్వం కాదు అధ్యక్ష ఆడించే ప్రభుత్వ దిశ ఆరోగ్యాన్ని పెంచే ప్రభుత్వ ప్రతిపక్షానికి వెటకారం మాకు ప్రజలపై మమకారం వారికి సెల్ఫీలు ముఖ్యం మాకు సొల్యూషన్లు ప్రాముఖ్యం మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు ఒలింపిక్స్ లో పాల్గొన్న వారికి యాభై లక్షలు బంగారు పథకం పొందిన వారికి ఏడు కోట్లు రజక పథకం పొందిన వారికి ఐదు కోట్లు కాంస పథకం పొందిన వారికి మూడు కోట్లు మాది మాటల ప్రభుత్వం కాద్యదీక్ష చేతల ప్రభుత్వం మన క్రీడాకారుల నైపుణ్యం గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఢిల్లీ నుంచి ఒలింపిక్స్ లో మెడల్ కొట్టే వరకు మా ప్రభుత్వానికి విశ్రమ